హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. మ్యారేజ్ సిరీస్లో భాగంగా పెళ్లి చూపులకైతే అంతా కూర్చుని నేను మా హస్బెండ్ మాట్లాడుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత వరుసగా అన్ని విషయాలు అడగడం అయితే స్టార్ట్ చేశారు. ఓ నా స్టడీస్ గురించి నేను, తన స్టడీస్ గురించి తను, తన వర్క్ గురించి అంతా కూడా చెప్పారనమాట. అప్పుడు మా హస్బెండ్ కోల్కతాలో ఉండేవాళ్ళు. సో పెళ్ళైన తర్వాత అక్కడికే వెళ్ళిపోవాలి అన్నట్టుగా అంతా చెప్పారనమాట. సడన్గా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్గా అనిపించిన విషయం ఏంటంటే, మీరు జీన్స్ వేసుకుంటారా అని అడిగారు. అని అడిగితే ఆ వేసుకుంటాను, నాకు అలవాటు ఉంది అని చెప్పాను. చెప్తే ఇంట్లో వేసుకుంటారా అంటే లేదు కాలేజ్కి కూడా వేసుకెళ్తాను అని అయితే చెప్పాను అనమాట. సరే ఇన్ కేస్ ఇన్లాస్ ఉన్నారనుకోండి, మీరు కంఫర్ట్ ముఖ్యం అనుకుంటారా ట్రెడిషన్స్ ముఖ్యం అనుకుంటారా అని అడిగారు. అని అడిగితే అది వాళ్ళ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు కనుక ఓకే అనుకుంటే నేను జీన్స్ వేసుకోవడానికి ఇష్టపడతాను, లేదు వాళ్ళు ఇష్టపడరు, వాళ్ళు మనల్ని ఎథ్నిక్లోనే చూడాలనుకుంటున్నారు, అలాగే అనుకోవాలి అని అనుకుంటున్నారు అనుకుంటే నేను ఎథ్నిక్కే వేసుకుంటాను.